Hi friends, I'm Anitha. నేను ఈరోజు మీకు బ్లౌజ్ హై నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేస్తారో చూద్దాము. మా ప్రీవియస్ వీడియోస్లో నార్మల్ బ్లౌజ్ కటింగ్ విత్ మినిమం మెజర్మెంట్స్తో ఎలా కట్ చేయాలి అనేది మనకు ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చూడండి. అలాగే perfect hand cutting, puff hand cutting కానివ్వండి, అలాగే బోట్ నెక్ కటింగ్ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసింది మా వీడియోస్లో. ఆ వీడియోస్ ఒకసారి చూడండి. అలాగే ఈరోజు మనం హై నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హై నెక్ బ్లౌజ్ కట్ చేసే ముందు బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకుందాము. ఇది యాక్చువల్లీ నార్మల్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్తో హై నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో మనం చూద్దాము. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ లెంత్ తీసుకున్నాము. మీకు తెలుసు కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి లాస్ట్ వరకు కొంచెం 15 ఉంది ఇది బ్యాక్ లెంత్. అలాగే డౌన్ లూజ్ చూద్దాము. ఇది ఉక్కు కాజా పట్టీని మనం ఇక్కడ వదిలేసి ఇక్కడ నుంచి తీసుకోవాలన్నమాట. ఆల్రెడీ స్టిచ్ చేస్తున్న వాళ్ళకి ఇవన్నీ తెలుసు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలో ఒకసారి ఫాలో అవ్వండి. మనం ఈ ఉక్కు పట్టి మొత్తం వరకు తీసుకోవాలి. 36 ఉందండి డౌన్ లూజు. అయితే అప్పర్ లూజ్ కూడా మనం చూద్దాం. ఇక్కడ ఆమ్ రౌండ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి తీసుకోవాలి ఈ చివరి వరకు. ఇది 22 ఉంది, అంటే 11 ఇంచెస్ మనం అనమాట తీసుకోవాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ ఆమ్ రౌండ్ కూడా ఒకసారి చూద్దాము. ఆమ్ రౌండ్ వచ్చేసి 9 ఉంది. ఇవి మెయిన్ మెజర్మెంట్స్ మనం ఒక బ్లౌజ్ తీసుకోవాల్సింది బ్యాక్ పార్ట్కి. అలాగే హ్యాండ్ లెంత్ కూడా ఒకసారి చూద్దాము. హ్యాండ్ లెంత్ 11 ఉంది, లూజ్ వచ్చేసి 6 ఉందన్నమాట. ఇక ఫ్రంట్ సైడ్ మనం తీసుకునేది జస్ట్ ఈ షేప్ డాట్స్ వరకు మనము చూస్తాము. ఆ షేప్ డాట్స్ మెజర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ వరకు ఫస్ట్ మనం ఇది 10 ఉంది. ఈ డాట్ ఎంత ఉందో చూసుకోండి, ఇది 3 ఉంది డాట్, మొత్తం 13 అనమాట. ఇవి మెయిన్ మెజర్మెంట్స్ మనకి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు తీసుకోవాల్సినవి. సో వీటిని బేస్ చేసుకుని మనం ఇప్పుడు ఈ బ్లౌజ్ని కట్ చేద్దాం నీట్గా. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఇక్కడ ఒక లైన్ డాట్ చేద్దాము. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేద్దాము, అంటే స్ట్రైట్గా రావడం కోసం. మనం ఖర్చు కొంచెం తీస్తాం కదా, అలాగే వన్ మోర్ లైన్ కూడా డ్రా చేసుకోండి.
ఇప్పుడు బ్యాక్ లెంత్ 15. సో ఆల్రెడీ మనం ఖర్చు ఇచ్చేసాం కాబట్టి డైరెక్ట్ ఇక్కడ నుంచి 15 తీద్దాము. 15కి మార్క్ చేసుకోండి. ప్లస్ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఒక లైన్ డ్రా చేయండి. మళ్ళీ వన్ మోర్ లైన్. ఇది షోల్డర్ లైన్ అనమాట. మనకి యాక్చువల్గా లూజ్ 22 ఉంది. 22 అంటే 11 వస్తుంది అనమాట. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక 36 నుంచి అబోవ్ ఉన్న వాళ్ళకి, అంటే 40, 42 వరకు ఉన్న వాళ్ళకి ఈ షోల్డర్ వచ్చేసి 7.5 పెట్టుకోవాలి. ఇది 7.5 పెడుతున్నాను నేను హై నెక్ బ్లౌజ్కి. యాక్చువల్లీ మనం మామూలు బ్లౌజెస్కి అయితే 6 పెడతాము. 6 పెట్టేసి 3 షోల్డర్ 3 నెక్ కోసం ఉంచుతాము. ఇది హై నెక్ కాబట్టి మనకి ఇటువైపు చంక వైపు కొంచెం డౌన్కి వస్తుంది, షోల్డర్ కొంచెం దిగిద్ది అనమాట. డౌన్కి ఉంటేనే అప్పుడు నీట్గా ఉంటుంది హై నెక్ బ్లౌజ్. మరి పైకి ఉండకూడదు, హ్యాండ్ కొంచెం డౌన్గా ఉండాలి కాబట్టి ఈ షోల్డర్ లెంత్ కూడా మనం పెంచుతాము. ఇది 7.5 తీసుకుంటాము. సో మన షోల్డర్ ఎంత తీసుకుంటామో ఇక్కడ ఆర్మ్ రౌండ్ కూడా మనం 7.5 తీసుకోవాలి. ఇది కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇటు ఇక్కడ కూడా 7.5 తీసుకున్నాం. 7.5 తీసుకొని ఇక్కడ లైన్ డ్రా చేయండి. సో ఈ 7.5 దగ్గర నుంచి ఇప్పుడు లూజ్ తీసుకోవాలి 11, ఇక్కడ వరకు 11. ఓకే, కార్నర్లో 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇది కలిపేసేయండి. ఇది మనకి 9 రావాలన్నమాట. ఇక్కడ నుండి ఇలా మళ్ళీ ఓకే, ఎగ్జాక్ట్ 9 వచ్చింది ఇక్కడికి. ఇది ఆర్మ్ రౌండ్ అనమాట. మనకు ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వస్తే మనకి ఇక్కడ ఫ్రిల్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇక్కడ 7.5 షోల్డర్ పెట్టినప్పుడు ఇక్కడ కూడా మనం 7.5 పెట్టుకోవాలి. 7.5 పెట్టుకొని ఇలా ఆర్మ్ రౌండ్ తీసుకుంటే అప్పుడు ఎగ్జాక్ట్గా వస్తుంది. సో ఇది ఇంతవరకు. డౌన్ లూజ్కి వచ్చేసరికి మనకి ఇందాక 36 ఉంది డౌన్ లూజు, అంటే ఒక పావు వంతు అంటే 9 తీసుకోవాలన్నమాట. ఇక్కడ యాక్చువల్గా మేము స్టిచ్ చేసే బ్లౌజెస్లో డౌన్ లూజ్ ఎలా తీస్తామంటే back part 9 and 9 18, front part 9 and 9 18 వస్తుంది. కానీ ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ డౌన్లో కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది మనకి బాడీ మెజర్మెంట్స్లో. అందుకని ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ లెస్ చేసి ఇక్కడ మనం ప్లస్ చేసుకోవాలి. అంటే 8.5 ఫ్రంట్ పార్ట్లో తీసుకొని ఇక్కడ 9.5 తీసుకోవాలి. చూడండి, 9.5 అంటే ఫ్రంట్ పార్ట్లో ఉన్న హాఫ్ని నేను ఇటువైపు వేస్తున్నాను. అంటే మనకి యాక్చువల్ బ్లౌజెస్లో బ్యాక్ సైడ్ ఇక్కడ డౌన్లో రిబ్సే ఉంటాయి కాబట్టి కొంచెం లెంత్ లూజ్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ కావాల్సి వస్తుంది బ్యాక్ సైడ్. ఫ్రంట్ సైడ్ కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. సో ఫ్రంట్ సైడ్ కన్నా back side half inch extra తీసుకోవాలి. అంటే ఫ్రంట్ సైడ్ మనం 8.5 తీసుకుంటాము, ఇక్కడ 9.5 తీసుకుంటాము. సో ఇది నేను 9.5 తీసుకున్నాను. ప్లస్ ఒక హాఫ్ ఇంచ్ మనం డాట్స్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం డ్రా చేసుకున్నాం. ఇది యాక్చువల్ లెంత్ అనమాట, యాక్చువల్ లెంత్ ఇది సైడ్ లెంత్. ఇప్పుడు మనం స్కేల్ అంత తీసుకుంటే ఎక్స్ట్రా ఖర్చుకి సరిపోతుంది అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇది 7.5 తీసుకున్నాం కదా. యాక్చువల్గా హై నెక్ బ్లౌజెస్లో కొంతమంది ఏంటంటే నెక్ ఏం కనిపించకుండా కొంచెం పైకి వచ్చేటట్టు ఇలా పెట్టేసుకుంటారు. లేదా కొంతమందికి ఏంటంటే బ్రాడ్ నెక్ కావాలి, హై నెక్ బ్లౌజ్ అయినా బ్రాడ్ నెక్ కావాలనుకుంటారు. సో దాన్ని బట్టి మనం ఇక్కడ నెక్ ఎంత కావాలో చూసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఇది 7.5 ఉంది కాబట్టి 5 వరకు షోల్డర్ పెడుతున్నాను, 5 షోల్డర్ పెడుతున్నాను. ఇక్కడ 2.5 వరకు నెక్ పెడుతున్నాను అనమాట ఇక్కడ. సో అలాగే డౌన్ మరి హై నెక్ కాలర్ పెట్టుకోవాలనుకుంటే ఒక 1.5 వరకు మనం బ్యాక్ నెక్ పెట్టుకోవచ్చు. లేదు కాలర్ అవసరం లేదనుకున్న వాళ్ళు ఒక 2.5 వరకు మనం డౌన్ నెక్ పెట్టుకోవచ్చు. ఇక్కడ 2.5, ఇక్కడ కూడా 2.5. లేదు మరి 1.5 2 అలా పెడితే మరి మూసుకుపోయినట్టు ఉంటుంది, బ్యాక్ సైడ్ పట్టేసినట్టు అనీజీగా ఉంటుంది. సో 2.5 ఇక్కడ పెట్టుకోండి, ఇది ఇలా డ్రా చేసుకోండి. అంటే 2 సైడ్స్లో మనకి ఇక్కడ నుంచి 2.5 పెట్టుకున్నాము, ఇటువైపు కూడా మనం 2.5 పెట్టాం. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గర నుంచి 2.5 పెట్టుకోవాలి. సో ఇదైతే మనకి 5 పెట్టుకున్నాం. ఈ 5లో కూడా ఆల్మోస్ట్ 3/4 ఇంచ ఖర్చులకే పోతుంది, 4.5 అట్లా వస్తుంది, 4.75 అలా వస్తుంది అనమాట. సో మనకి హై నెక్ బ్లౌజెస్లో ఎప్పుడు కూడా షోల్డర్ సైడ్ కొంచెం డౌన్కి ఉన్నట్టు ఉండాలి, అప్పుడే అది లుక్ ఉంటుంది. అలాగే వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ మన షోల్డర్ని ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకోవాలి బ్యాక్ సైడ్ కూడా. నార్మల్ బ్లౌజెస్కి అయితే ఫ్రంట్ సైడ్ మాత్రమే మనము షోల్డర్ కొంచెం డౌన్ వస్తుంది హాఫ్ ఇంచ్. ఈ హై నెక్ బ్లౌజెస్కి బ్యాక్ పార్ట్లో కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకోవాలి.
ఎందుకంటే ఇక్కడ టైట్గా లేకుండా కంఫర్ట్గా ఉంటుంది అనమాట ఇక్కడ హ్యాండ్ మనం జాయిన్ చేసినప్పుడు. అలాగే హై నెక్ బ్లౌజెస్ మనకి ఎక్కడ షోల్డర్ అనేది జారదు. నార్మల్ బ్లౌజెస్కి షోల్డర్ కరెక్ట్గా లేనప్పుడు కొంచెం పక్కకి వెళ్ళిపోతుంది. ఇక్కడ అవకాశం ఉండదు కాబట్టి మనకి ఒక హాఫ్ ఇంచ్ మనం తగ్గించి పెట్టుకుంటే అప్పుడు పర్ఫెక్ట్ ఈ ఆర్మ్ రౌండ్ లూజ్ కానీ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఫిల్స్ కూడా రాకుండా ఉంటాయి అనమాట. దానివల్ల మనం కొంచెం హాఫ్ ఇంచ్ డౌన్కి పెట్టుకోవాలి హై నెక్ బ్లౌజెస్కి. ఇది మెయిన్ మెజర్మెంట్స్. ఈ లెంత్ 15, షోల్డర్ వచ్చేసి 7.5. ఓకే, లూజ్ ఇది 11 అనమాట, అంటే 22. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 9 ఉంది. షోల్డర్ కొంచెం డౌన్ చేసుకోండి. ఇవి మెయిన్ మెజర్మెంట్స్ బ్యాక్ పార్ట్ అనమాట. ఓకే, మనం ఇక్కడ 2.5, ఇటు కూడా 2.5 పెట్టాం కదా, ఇది కొంచెం స్లైట్గా రౌండ్ చేసేసుకోండి. ఇలా రౌండ్ చేసుకుంటేనే మనకి బ్యాక్ హై నెక్ నీట్గా వస్తుంది. ఈ హై నెక్లోనే కాలర్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా పైకి పెట్టుకుని ఇక్కడ కాలర్ వేసుకుంటారు. కాలర్ అవసరం లేదనుకున్న వాళ్ళు ఇక్కడ వరకు వేసుకుంటారు. మరి 1.5 1 పెట్టుకుంటే వెనకాలంతా మూసుకుపోయి పట్టేస్తుంది అనమాట. సో 2.5 పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా కంఫర్ట్గా ఉంటుంది. మనం బ్యాక్ పార్ట్ ఇక్కడ పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా తీద్దాం. ఇలా డ్రా చేసేసి మొత్తము. సో ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకున్నప్పుడు మనకి ముక్కు పట్టి కాజా పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్ లూజ్ వస్తుంది. అలాగే మనకు షోల్డర్ ఇక్కడ వరకు ఉంది. షోల్డర్ ఆల్రెడీ మనం డౌన్కి తీసాం కాబట్టి ప్రత్యేకంగా ఇక్కడ మనం డౌన్కి తీయక్కర్లేదు. అలాగే ఇది క్రాస్గా డ్రా చేసుకోవాలి. డ్రెస్సెస్ కూడా చుడీదార్స్ కూడా ఇలాగే డ్రా చేస్తాము. ఓకే, హై నెక్ బ్లౌజెస్కి దానివల్ల ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడు కొంచెం క్రాస్గా ఇలా డ్రా చేద్దాము. వచ్చేసరికి మనకి 1 ఇంచ్ తీసుకొని చాలు, 1 ఇంచ్ చాలు. డౌన్కి రావాలి కదా ఫ్రంట్. చూసి ఇలా కలిపేసేసుకోండి, ఇక్కడికి వస్తుంది. ఫ్రంట్ పార్ట్ మనం ఏం మెజర్ చేయరు యాక్చువల్గా. ఇది కూడా 9 ఉంటుంది, ఇది క్రాస్ ఉంటుంది, ప్లస్ ఇక్కడ ఎక్స్ట్రా తీస్తాం కాబట్టి మనం లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఎగ్జాక్ట్ 11 వచ్చేస్తుంది ఇక్కడ. సో మనకు మెయిన్ హై నెక్ బ్లౌజెస్లో మనకు కావాల్సింది నెక్ అనమాట. నెక్ కరెక్ట్గా రావాలి. యాక్చువల్ మనం బ్యాక్ నెక్ తీసినప్పుడు ఈ మెజర్మెంట్లో వచ్చింది. సో ఇక్కడ నుంచి మనకి 7 కావాలి. నేను 7 పెడుతున్నాను ఫ్రంట్ నెక్ అంటే ఇక్కడికి.
సో ఇది యాక్చువల్ నెక్ లెంత్ అనమాట, 7. మనకి యాక్చువల్గా ఇంత షోల్డరు, ఇంత బ్రాడ్ షోల్డరు మనం ఫ్రంట్ సైడు అంత లుక్ ఉండదు. సో మనం ఈ నెక్ని కొంచెం నేను స్టార్ నెక్ పెడుతున్నాను, కొంచెం ఈ షోల్డర్ లోపలికి వచ్చేటట్టు చూస్తున్నాను, లోపలికి ఒక హాఫ్ ఇంచ్. లేదు ఎక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం యువతగా పెట్టుకోవచ్చు, అది వాళ్ళ విషయం అనమాట. సో ఇక్కడ నుండి అంటే కొంచెం కరువు షేప్లో ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇది కూడా ఇలా స్టార్ వచ్చినట్టు పెడుతున్నాను. సో ఇక్కడ ఏంటంటే మనం స్టిచ్చింగ్లో పోయేసరికి ఇక్కడికి వస్తుంది ఆల్మోస్ట్. ఇక్కడ ఈ సైడ్ స్టిచ్చింగ్ పోతే ఇక్కడికి వస్తుంది, అంటే షోల్డర్ అనేది లెంత్ మనకి 4 అట్లా వస్తుంది, ఆల్మోస్ట్ 3.5 వస్తుంది అనమాట. ఓకే, ఈ కార్నర్లో మటుకు కొంచెం లోపలికి ఒక 1 ఇంచ్ లేదా 3/4 ఇంచ్, ఇది 1 ఇంచ్ పెట్టాను, లేకపోతే ఎవరైనా 3/4 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట, మరి డీప్ లోపలికి వెళ్తుంది అనుకుంటే. సో ఇక్కడికి వచ్చేసరికి మన నార్మల్ బ్లౌజ్కి ఎలా తీస్తామో అలాగే తీసుకోవచ్చు. యాక్చువల్ ఇది బ్యాక్ పార్ట్ నేను షేప్ పట్టి 2.5 ఫోల్డ్ చేసిన తర్వాత వచ్చిన మెజర్మెంట్స్ ఇవి. సో ఇక్కడ మనకి 1.5 దగ్గర డాట్ పెట్టుకోండి. అలాగే ఇక్కడ నుంచి 3 వదిలేస్తాను, అంటే ఈ లూజ్ని బట్టి మన షేప్ డాట్స్ ఉంటాయి కాబట్టి ఇది 11 ఉంది కాబట్టి సో ఇక్కడ 3 పెడతాను. ఇక్కడ నుంచి ఇది ఇలా వెళ్ళండి 3. సో ఒక 2 ఇంచెస్ వదిలేస్తాం కదా డాట్స్కి, 1 ఇంచ్ 1 ఇంచ్. ఇక్కడ 3 ఉంది, ఇక్కడ నుంచి మనకి 8.5 రావాలి. ఇక్కడికి 8.5 ఇక్కడ డాట్, ఇది లూజ్ డాట్ అనమాట. ఇది యాక్చువల్. ఇప్పుడు 8.5 డాట్, ఇది మనకి నుంచి ఖర్చు అనమాట లూజు. ఇక్కడ నుంచి మనకి 8.5 ఉండాలి. ఇందాక డౌన్ బ్యాక్ పార్ట్ 9.5 తీసుకున్నాము, దీనికి వచ్చేసరికి 8.5 కదా. 8.5 అనేది మనకి ఇక్కడ నుంచి మెజర్ చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి 3 వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఈ 3 దగ్గర నుంచి పెట్టి ఇలా 8.5 ఎగ్జాక్ట్ వస్తుంది అనమాట. సో ఇది సో ఇవి మిగతావన్నీ కూడా నార్మల్ డాట్స్లా వేసుకోవాలి. ఇందాక మనకి 10 ఉంది కదా, అది 10 + 3 ఇక్కడ వరకు వేసుకోవచ్చు. అంటే ఈ డాట్స్ అన్ని మామూలు యాక్చువల్లీ మన నార్మల్ బ్లౌజ్కి వేసినట్టు ఈ డాట్స్ పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి స్ట్రైట్ డాట్ ఇటు వేసుకోండి. ఈ కార్నర్ నుంచి ఈ డాట్స్ అని తెలుసు కదా, ఈ స్ట్రైట్ డాట్ ఇలా కట్ చేసుకుంటాము. ఏంటి హై నెక్ అయినా మనం క్రాస్ కట్ బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్కి ఎలా మనం క్రాస్ కటింగ్ పెట్టి కట్ చేస్తామో అలాగే తీసాను. ఈ నెక్ డీప్ మటుకి కరెక్ట్గా కొంచెం 1 ఇంచ్ పెట్టుకుంటేనే ఆ లుక్ బాగుంటుంది. ఎందుకంటే హై నెక్ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ ఈ షేప్ మీదే దాని లుక్ అనేది ఉంటుంది అనమాట. డిఫరెంట్ మోడల్స్ అనేవి మనం ఈ బాక్స్ లోపల పెట్టుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్కి వచ్చేసరికి ఒక 1 ఇంచ్ మనం లోపల కనుక వెళ్తే అది నీట్గా ఉంటుంది లుక్. లేకపోతే అదర్వైజ్ ఏమవుతుందంటే ఇది మొత్తం కూడా మనకి ఆమ్ రౌండ్ దగ్గర ఎక్కువ లెంత్ ఉన్నట్టు ఇటువైపు అనిపిస్తుంది అనమాట. సో ఇది లుక్ రావాలి అనుకుంటే ఇక్కడ కొంచెం 1 ఇంచు లేదా అంత వద్దనుకున్న వాళ్ళు ఒక హాఫ్ ఇంచు ఒక ముప్పావు ఇంచు పెట్టుకోవచ్చు అనమాట. ఇలా కనుక మీరు నీట్గా కట్ చేసుకుంటే high neck blouse front part perfect ఫిట్టింగ్తో blouse వస్తుంది. అలాగే ఈ లూజ్ కూడా కరెక్ట్గా చూసుకోండి. మెయిన్ మనకు బ్లౌజెస్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫ్రంట్ ఆమ్ రౌండ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు నెక్ వరకు ఉండే లూజ్ కరెక్ట్గా చూసుకోవాలి. అలాగే ఈ షేప్ డాట్స్ వేసుకోవడం దగ్గర నుంచి, అలాగే డౌన్ లూజ్ కూడా చాలా ఇంపార్టెంట్. యాక్చువల్లీ ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంటుంది. హాఫ్ ఇంచ్ అంటే 1 ఇంచ్ డిఫరెన్స్ ఉంటుంది బ్యాక్కి ఫ్రంట్కి డౌన్ లూజ్లో డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ అనేది మనం ఇక్కడ మైనస్ చేసుకోవాలి. అదర్వైజ్ ఏం చేస్తారంటే ఇక్కడ స్టిచ్ చేస్తుంటారు, సైడ్ స్టిచ్ వేస్తుంటారు అనమాట లూజ్ అయిందని. అలా వేసుకోకుండా ఇక్కడే మనం అది మైనస్ చేసి కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ ఆమ్ రౌండ్ కూడా కొంచెం డీప్గా తీస్తాం కాబట్టి డీప్గా తీసుకుంటే ఈ డాట్ వేసినప్పుడు కానివ్వండి మనకి ఎలాగో డీప్గా తీస్తాము, ప్లస్ క్రాస్ కటింగ్ కాబట్టి ఇక్కడ లూజ్ ఉంటుంది కొంచెం. సో ఈ లెవెల్ అనేది మనకి సరిపోతుంది. సో ఇలా మీరు క్రాస్ కటింగ్ హై నెక్ బ్లౌజ్ని కట్ చేసుకోండి. ఇలా మనం back part high neck and front part ఇలా నెక్ ఇలా కట్ చేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీని స్టిచ్చింగ్ కూడా నేను మన నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇలా స్టార్ లాగా ఇలా వస్తుంది. వస్తే చాలా నీట్గా ఉంటుంది. మన రోజా మేడం గారు అన్నీ ఇలాగే వేస్తుంది హై నెక్ బ్లౌజెస్ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి అనమాట. సో మనం కూడా అలాగే స్టిచ్ చేసుకున్నాము, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ హై నెక్ బ్లౌజ్ కటింగ్ మీకు అండర్స్టాండ్ అయింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఈ హై నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఈసారి నేను చూపిస్తాను. సో మా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోల కోసము. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.